Hi friends, welcome to the my channel. మీకు ఇప్పుడు ఒక అద్భుతమైన క్షేత్రం గురించి పరిచయం చేయబోతూ ఉన్నాను. ఒకప్పుడు అది ఎంతో రంగరంగ వైభవంగా వెలిగిన ఒక మహా సామ్రాజ్యానికి రాజధాని, అద్భుత శిల్పకళ నిండి ఉన్న నగరం అది. మరి ఇప్పుడు ఆ రాజులు లేరు, ఆ రాజ్యాలు లేవు. ఆ వైభవం, ఆ ప్రభావం అంతా కూడా ఇప్పుడు అన్నీ కూడా గుర్తులు మాత్రమే. ఆ ప్రాంతం మాత్రం గతకాల వైభవానికి జ్ఞాపకంగా మిగిలిపోయింది. ఆ వైభవం, ఆ ప్రభావం అన్నీ కూడా మట్టిలో కలిసిపోయి కేవలం ఇప్పుడు అదొక చిన్న పల్లెగా, పుణ్యక్షేత్రంగా మాత్రమే మిగిలిపోయింది. ఓకే, మరి ఆ పుణ్యక్షేత్రం ఏమిటి అన్నది మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఇప్పుడు టాపిక్లోనికి వెళ్తే, ఉత్తరాంధ్రలో ప్రముఖ పుణ్యక్షేత్రము నాటి కళింగ నగరము, నేడు శ్రీముఖలింగము. ఒకప్పుడు కళింగ నగరం పేరుతో ఖారవేలుని రాజ్యానికి రాజధానిగా ఉండేది ఈ ప్రాంతము. ఆ కాలంలో ఈ ప్రాంతము కళింగ నగరము అని, కళింగ దేశ నగరము అని, కళింగ వాణి నగరము అని, నగరపు వాడ అని, త్రికళింగ నగరము అని ఇలా విభిన్న నామాలతో పిలువబడినట్లుగా మనకు శాసనాలు చెప్తూ ఉన్నాయి. అప్పట్లో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కళింగ గంగరాజులు మొదలుకొని వివిధ వంశాల రాజులకు ఇదే రాజధాని నగరము. అందుకే ఇది ఆ కాలంలో అద్భుతమైన ప్రభావానికి నోచుకుంది అని, రంగరంగ వైభవంగా వెలిగిపోయింది అని మనకు చరిత్ర చెప్తూ ఉంది. ఆ తర్వాత కొంతకాలం ఆంధ్రదేశాన్ని పరిపాలించిన కొంతమంది రాజవంశీయులు ఈ దేవాలయాన్ని సున్నంతో కప్పి ఉంచారు అని, ఆ తర్వాత వచ్చిన గజపతులు దీన్ని వెలుగులోనికి తీసుకొచ్చి పూర్వ వైభవాన్ని పునరుద్ధరించారు అని విభిన్న కథనాలు కూడా మనకు వినబడుతూనే ఉంటాయి. గజపతులు ఈ ఆలయానికి సంబంధించి ఎంతగానో చొరవను చూపించారు అని, దీని అభివృద్ధికి ఎన్నో మడిమాన్యాలను కూడా సమర్పించారు అని, ఎన్నో దానాలను కూడా చేశారు అని మనకు చరిత్ర చెప్తూ ఉంది. ఇక ఈ క్షేత్రం స్థల పురాణం విషయానికి వస్తే, ఈ ఆలయంలో పరమేశ్వరుడు, ముఖలింగేశ్వరుడు, మధుకేశ్వరుడు, జయంతేశ్వరుడు అన్న నామాలతో భక్తుల చేత ఆరాధించబడుతూ ఉన్నాడు. ఇక్కడ శివుడు ముఖలింగేశ్వరునిగా వెలియడానికి ఒక పురాణ కథనం ఉంది. ఒకసారి హిమాలయాలలో నామదేవుడు చేసిన యజ్ఞానికి దేవతలు, గంధర్వులు మొదలైన వారంతా కూడా తరలి వచ్చారు. ఆ సందర్భంలో కిరాత స్త్రీల నాట్య ప్రదర్శన జరుగుతూ ఉంది. అప్పుడు చిత్రసేనుడు అనే గంధర్వుడు ఆ నాట్యాన్ని చూసి మోహావేశ పరిమితుడు అయి మోహావేశ పరవశుడు అయి ఉచితానుచితాలు సభా మర్యాదను మరిచి ఆ కిరాత స్త్రీలతో నాట్యం చేస్తూ ఉండిపోతాడు. దాంతో అతని అనుచిత ప్రవర్తనకు ఆగ్రహించినటువంటి పరమేశ్వరుడు సభా మర్యాదలను వదిలిపెట్టి అనాగరికుడిగా ప్రవర్తించావు కాబట్టి కిరాతుల ఇండ్లలో జన్మించమని శపించాడట. అప్పటికే తన యొక్క ప్రవర్తనను తెలుసుకున్న గంధర్వుడు తనను క్షమించమని శివుడి కాలావేలా పడ్డాడు. అయితే కరుణామయుడు అయిన శివుడు గంధర్వుని విన్నపాలకు కరిగిపోయి విప్పచెట్టు నుంచి మధుకేశ్వరునిగా ఉద్భవించి నన్ను చూస్తే నీకు శాప విమోచనం అవుతుంది అని కరుణించాడు. పరమేశ్వరుని ఆజ్ఞ ప్రకారము గంధర్వుడు కిరాతకుడిగా జన్మించి ఒక కిరాత కన్యను జంగమ స్త్రీని వివాహం చేసుకున్నాడు. వారిద్దరిలో జంగమ స్త్రీ పరమ శివభక్తురాలు. ప్రతినిత్యం కూడా విప్పచెట్టును దైవంగా ఆరాధించి ఉండేది. ఆమె సద్గుణాలకు ఆకర్షితుడు అయ్యి కిరాతునిగా జన్మించిన గంధర్వుడు ఆ జంగమ స్త్రీ అందు ఎక్కువగా అభిమానాన్ని పెంచుకున్నాడు. అది సహజంగానే కిరాత స్త్రీకి కంటగింపుగా మారిపోయింది. దాంతో ఆమె తన సవతి అయిన జంగమ స్త్రీ పట్ల ద్వేషంతో రగిలిపోయింది. ఆమెను ఎలాగైనా సరే కష్టపెట్టాలి అని నిర్ణయించుకుంది. తన సవతిని శిక్షించే సమయం కోసము కాచుకుని కూర్చుంది. ఆమెను ఏ విధంగా బాధించాలి అని ఆలోచనలో పడిన కిరాత స్త్రీకి జంగమ స్త్రీ ప్రతినిత్యము కూడా ఆరాధించే విప్పచెట్టు కనబడింది. దానిని నరికివేస్తే తన సౌతికి గుణపాఠం చెప్పుతుంది అని భావించి ఆ విప్పచెట్టును నరికేస్తుంది. అప్పుడు ఆ చెట్టు మొదలు లింగాకారంలో మారగా చెట్టు మొదలు ముందు భాగము పరమేశ్వరుని ముఖాకృతిగా రూపుదిద్దుకుందట. త్వరలో నుంచి మధుకేశ్వరుడు ప్రత్యక్షం అయ్యాడు. చెట్టు త్వరలో నుంచి ఆవిర్భవించిన పరమేశ్వరుణ్ణి చూడడంతోనే గంధర్వునికి శాప విమోచనం కలిగి తన యొక్క లోకానికి వెళ్ళిపోయాడు. అలా విప్పచెట్టు మొదలు లింగాకారము శివుని ముఖాకృతిగా రూపుదిద్దుకున్న కారణంగా ఈ స్వామికి ముఖలింగేశ్వరుడు అన్న పేరు వచ్చింది. విప్పచెట్టుని సంస్కృతంలో మధువు అని కూడా అంటారు. అలా ఈ స్వామి మధుకేశ్వర స్వామిగా కూడా పేరు పడ్డాడు. ఆ చెట్టు తొరనే ఇప్పుడు ప్రధాన ఆలయంలో పూజలు అందుకుంటున్న మూల విరాట్ అని చెప్తారు. ఇక్కడ అమ్మవారు వారాహిదేవిగా అవతరించి స్వామితో పాటుగా పూజలను అందుకుంటూ ఉంది. స్థల పురాణానికి సంబంధించి మరొక కథనాన్ని కూడా చెప్తారు. ఎంతటి బలవంతునైనా సరే పట్టి బంధించగల శనిదేవుడికి సకల లోకాధిపతి అయిన పరమేశ్వరుడికి ఒకసారి వాదన వచ్చిందట. ఎంతటి వారినైనా సరే పట్టుకోగలిగినటువంటి నేను నిన్ను కూడా పట్టగలను అని శనిదేవుడు, నన్ను పట్టుకునే శక్తి నీకు లేదు, నేను నీకు అందను అని శివుడు వాదులాడుకున్నారట. చివరకు నన్ను నువ్వు ఎలా పట్టుకుంటావో అని చెప్పి ప్రస్తుతము ఈ ఆలయం ఉన్న ప్రదేశంలో ఒక చెట్టు త్వరలో దాక్కున్నాడంట శివుడు. కొంతకాలానికి పరమేశ్వరుడు నన్ను పట్టుకుంటాను అన్న నీ మాట ఒమ్మయింది అని అన్నాడు శనిదేవుడితో. దానికి శనిదేవుడు చిరునవ్వుతో, నేను పట్టుకోబట్టే కదా సాక్షాత్తు పరమేశ్వరుడి అయిన నువ్వు ఒక చెట్టు త్వరలో దాక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అని అన్నాడట. అలా శివుడి ముఖంతో ఏర్పడిన ఆ చెట్టు తొర్రనే ముఖలింగేశ్వరుడిగా చెప్తారు. ఇక ఈ ఆలయం యొక్క శిల్పకళా వైభవ విషయానికి వస్తే అతి ప్రాచీనమైన పుణ్యక్షేత్రం అయినటువంటి ఈ ఆలయము పూర్తిగా ఉత్కల సంప్రదాయాన్ని అనుసరించి నిర్మించబడింది. దేవాలయ నిర్మాణం దగ్గర నుంచి ఆలయ గోడలు, వాటి మీద కళా వైభవము, పనితనము, ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ కూడా ఉత్కల కళా వైభవము ఎంతో సుస్పష్టంగా కనబడుతూ ఉంటుంది. చాలా అరుదుగా కనిపించే యమ ఇంద్రాది దిక్పాలకుల ఆలయాలు కూడా ఇక్కడ ఉండడం విశేషము. ఇక్కడ మరొక విశేషం ఏమిటి అంటే శైవాలయము అయిన ఈ ఆలయంలో వరాహ అవతారము, వామన అవతారము, సూర్యదేవుని విగ్రహాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి.
రాజులు, రాజ్యాలు, ఆనాటి ప్రభావాలు ఇవన్నీ కూడా ఇప్పుడు లేకపోయినా చిరస్థాయిగా ఇప్పటికీ కూడా నిలిచిపోయిన ఆ అద్భుతమైన శిల్పకళ వైభవాన్ని చూస్తే ప్రతి ఒక్కరికి కూడా మనసు పులకించక మానదు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు వారాహిదేవి. సప్త మాతృకలలో ఈమె కూడా ఒకరు. ఈ ఆలయము ఆనాటి కళింగ రాజు అయిన కామార్ణవుడు నిర్మిస్తే ఆయన కుమారుడు భీమ వజ్రహస్తుడు అభివృద్ధి చేసి భీమేశ్వర ఆలయాన్ని నిర్మించాడు అని చారిత్రక కథనాలు చెప్తూ ఉన్నాయి. ప్రస్తుతము ఈ ఆలయము శిథిలావస్థలో ఉన్న ఆనాటి శిల్పకళా వైభవానికి అద్దం పడుతుంది. విశేషమైనటువంటి పర్వదిన సమయాలలో వారాహి సమేత శ్రీముఖలింగేశ్వర స్వామిని పూజించి పునీతులు కావడానికి భక్తులు పెద్ద సంఖ్యలోనే ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరము కూడా మహాశివరాత్రి మొదలుకొని నాలుగు రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. మాఘమాసము పాడ్యమి గడియల్లో వంశధారా నదిలో లక్షలాది భక్తుల మధ్యన ఎంతో వైభవంగా స్వామివారికి చక్రతీర్థ స్నానం జరుగుతుంది. మహాశివరాత్రి సందర్భంగా శ్రీముఖలింగేశ్వరునికి ఎంతో ఘనంగా పూజలు చేస్తారు. ఉత్తరాంధ్ర ప్రజలే కాదు, పొరుగునే ఉన్నటువంటి ఒరిస్సా రాష్ట్రం నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఇక కార్తీక మాసం నాలుగు సోమవారాలు, కార్తీక పౌర్ణమి లాంటి పర్వదినాలలో వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇంత పౌరాణిక చరిత్ర ఉన్న శ్రీముఖలింగానికి ఎలా చేరుకోవాలి అంటే ఆలయము ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచే ఉంటుంది. ఈ ఆలయము శ్రీకాకుళం నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఇక్కడ శ్రీకాకుళం ఆర్టీసీ బస్సులు ప్రతి అరగంటకు కూడా ఒక బస్సు అందుబాటులో ఉంటుంది. ఇవి శ్రీముఖలింగం ఆలయ చరిత్ర. ఓకే, మరి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.